2025 ఐపీఎల్ సీజన్ మొదటి match Kolkata Knight Riders versus Royal Challengers Bengaluru మధ్య మ్యాచ్ అయితే చాలా అట్టహాసంగా మొదలైంది. ఈ మ్యాచ్ కోల్కతా వేదికగా ఈడెన్ గార్డెన్స్ మైదానంలో జరుగుతుంది. అయితే first half of the match అయ్యేసరికి హైలైట్స్ ఇలా ఉన్నాయి. కోల్కతా నైట్ రైడర్స్ మొదట బ్యాటింగ్ చేసి 174 పరుగులు నమోదు చేసింది. అయితే ఇందులో కోల్కతా కెప్టెన్ అజింక్య రహానే హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. 31 బంతుల్లో 52 పరుగులు నమోదు చేశాడు. అందులో నాలుగు సిక్సర్లు మరియు ఆరు ఫోర్లతో ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడ్డాడు. అయితే మరోపక్క సునీల్ నరైన్ కూడా అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. అయితే వీరిద్దరూ బ్యాటింగ్ చేస్తున్న క్రమంలో 10 ఓవర్లోనే కోల్కతా 100 పరుగులు స్కోర్ దాటింది. అయితే ఇలా కొనసాగితే కోల్కతా చాలా సులువుగా 200 పరుగులు మార్క్ దాటుతుంది అని చెప్పి అనుకున్నారు. కానీ బెంగళూరు బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. అందులో ముఖ్యంగా కృణాల్ పాండ్యా మూడు వికెట్లు పడగొట్టి మ్యాచ్ని బెంగళూరు వైపు తిప్పాడు. అయితే ఇప్పుడు చేసింగ్లో బెంగళూరు ఏ మేర రాణిస్తుందో చూడాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you all.